TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Amalapuram parliament సభ్యుడు గంటి హరీష్ మాధుర్ జన్మదిన వేడుకలను అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంలో tdp శ్రేణులు శనివారం అత్యంత ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని స్థానిక ఎర్రవంతెన సమీపంలోని ఎంపీ క్యాంపు కార్యాలయం వద్ద నిర్వహించిన ఈ వేడుకల్లో అమలాపురం శాసనసభ్యుడు ఐతాబత్తుల ఆనందరావు, కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, అముడా చైర్మన్ అల్లాడ స్వామినాయుడు, tdp రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి మెట్ల రమణబాబు తదితరులు పాల్గొని హరీష్ మాధుర్కు శుభాకాంక్షలు తెలిపారు. పుట్టినరోజు సందర్భంగా కార్మిక శాఖ మంత్రి సుభాష్ ఎంపీ కొరకు తయారు చేసిన ప్రత్యేక గజమాల చూపరులను అబ్బురపరిచింది. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పార్టీ శ్రేణులు, అభిమానులు పాల్గొన్నారు.
ఒకసారి మీకు గుర్తు చేస్తున్నాం, ప్రతిసారి ఇదే మాట చెప్పేవాడు. అబ్బా బాగున్నావా అన్నాడు, చెల్లి ఎలా ఉన్నావు అన్నాడు, నెత్తి మీద ముద్దు పెట్టాడు.
ఇలా చూడండి, ఇలా చూడండి.
అయితే ఎంతమంది ఎక్కారా స్టేజ్?
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందన వారి కళ్యాణ కోవెల.
అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే. నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.